BMPL Madanapalle న్యూస్కి స్వాగతం.
నాయకానికి, బీసీ నాయకత్వానికి వివరించడానికి ఈరోజు రాజశేఖరన్న పూనుకున్నారు. కాబట్టి రాజశేఖరన్న ఆశయం బీసీల హక్కుల పోరాటం ప్రతి ఒక్కటి సక్సెస్ కావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరిని సవినయంగా అన్న చెప్పేదంతా విని రాబో రోజుల్లో ఏం చేయాలో ఆలోచించాల్సిందిగా నా తరపున నేను సూచన చేస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొంచెం సైడ్ అయ్యండి అన్న ముందర.
నా బీసీ కుటుంబము ఈరోజు ఇక్కడ తొలి అడుగుగా బీసీ రక్షణ కవచం మొదలుపెట్టే రోజున ఒక చిన్న పాదయాత్ర మేము మొదలుపెట్టాం. ఈ పాదయాత్రకు నా బీసీ కుటుంబ సభ్యులు, నా సహచర సహోదరులు, మా బీసీ నాయకత్వం అందరూ ఇక్కడ అతి సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో, ఈరోజు తొలి రోజు మాత్రమే, రాబోయే రోజుల్లో మేము ఎలా ఉండాలి, మాకేం కావాలి, మా జాతిని ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి విషయం పైన పేద ప్రజలను, ముఖ్యంగా రైతాంగాన్ని, రైతుకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఏ ప్రభుత్వాన్ని కూడా ఊరికే వదలం. రైతుకు అన్యాయం జరిగినా, పేద విద్యార్థికి అన్యాయం జరిగినా, ఆడబిడ్డకు అన్యాయం జరిగినా, కార్మికుడికి అన్యాయం జరిగినా, ఈనాటి ఉద్యోగస్తులుగా సేవలు చేస్తున్నటువంటి ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ ప్రభుత్వ డిపార్ట్మెంట్లో ఎవరెవరైతే పేద కులాలకు చెందినటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా కూడా రాబోయే రోజుల్లో ఒక మీరైతే ఎట్లా కొత్త చట్టం తెచ్చారో అదేవిధంగా మేము కూడా కొత్త ప్రయత్నం చేయడానికి తొలి అడుగులు వేస్తున్నాం. ఈ తొలి అడుగుకు ప్రాధాన్యతగా ఈరోజు మొదటిగా మేము ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తాం.
ఓకే. ఈరోజు మదనపల్లిలో బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మన మోడెం రాజశేఖరన్న గారు పెద్ద ఉద్యమానికి శంఖారావం ఊదారు. అన్నకు ఇక్కడికి వచ్చేసిన బీసీ నాయకులందరికీ ధన్యవాదాలు. ఈ రోజు నుంచి బీసీల అభ్యున్నతికి, బీసీల ఐకమత్యానికి, బీసీల రాజ్యాధికార సాధనకు ఏమేం చేయాలో కార్యాచరణ ఈరోజు మొదలవుతుంది. ప్రతి ఒక్కరిని మేల్కొలిపి రాబో రోజుల్లో బీసీల ఏ విధంగా హక్కులు సాధించుకోవాలో, ఏ విధంగా రాజ్యాధికారాన్ని సాధించుకోవాలో, రాజకీయంగా ఎమ్మెల్యే, ఎంపీ, సర్పంచ్ స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అధికారాన్ని ఏ విధంగా చేయించుకోవాలో, ఏ విధంగా ఐకమత్యంగా ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతాయో.
ఎప్పుడు నా కడుపు చల్లగా ఉంది బా.
రాజశేఖర్ నాయక్ చూడండి.
ఓకే బ్రదర్.
ఓకే.
ఈయన రామన్న, ఆయన లక్ష్మణ.
బిక్కు బిక్కుమంటాడు పాపం.
పెళ్లి కొడుకు అయిపోయినా, పెళ్లి కొడుకు అయినా.
కాదు, ఇంతసేపు ఆయన మొఖం పీకపోయిందా?
ఓకే, సభ్యులకు కాలనీ ఏర్పాటు కావాలని అడిగితే తక్షణం స్పందించి అధికారులకు, కలెక్టర్లు గారికి ఆదేశించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మనము మన గౌరవ ఎమ్మెల్యే గారికి తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మా పెద్దన్న గౌరవనీయులు సవ్యసాచి మరి విజయభారతి విద్యా సంస్థల అధినేత గౌరవనీయులు మా విజయసేతు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఎమ్మెల్యే గారి నాయకత్వం! జై బీసీ!
జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
ఎమ్మెల్యే గారు and other dignitaries on the dais, ladies and gentlemen, అందరికీ నమస్తే. టుడే our MLA గారు, how much is working for the benefit of the BC. Just now you listen. రాబోయే ఎన్నికల్లో మెజారిటీ ఆఫ్ the seats బీసీకే ఇస్తానని చెప్పి మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు చెప్పారు. So how much is giving importance to the BC community. So thanks sir, thank you very much for your cooperation for the development of the BC communities in our constituency. Thank you very much. And Rajshekhar garu, thank you very much for your and all the team members of the every one of these members. I congratulate and I thank you very much everyone for giving me this wonderful opportunity. Thank you sir. Thank you.
గారికి అందరూ ధన్యవాదాలు తెలపండి.
ఈరోజు రాజ్యాంగం, భారతదేశం అన్ని విధాలుగా బీసీలకు అనుకూలంగా ఉంది. దానికి ముఖ్య కారణం మన ఐక్యత, మన విలువలు, మన బాధ్యత. మనం ఎక్కడ కూడా దానికి వెనక్కి పోకూడదు. మనం ఒకటే ఎప్పుడు ఉండాలా, బీసీలు మంచికి ఉండాలా, అభివృద్ధికి ఉండాలా. ఎక్కడైనా 10 మంది మంచి జరుగుతుందంటే అక్కడ మన బీసీలు అందరూ ముందుకు ఉండాలి. అది మీరందరూ ఆదర్శంగా ఉండాలి. మా మహిళా అక్క చెల్లెలు ఉన్నారు, మీరు కూడా బాధ్యతగా ఉండండి. తప్పకుండా మీకు ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ చేసేందుకు పూర్తిగా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మేము కూడా సిద్ధంగా ఉన్నాం. అందుకోసం మీరు ఎక్కడ మీ బాధ్యతలు మరవద్దండి. బీసీల ఐక్యతనే తెలుగుదేశం పార్టీకి మహాబలం, మదనపల్లి కాన్స్టిట్యున్సీకి మహాబలం. మీకు ఏ అవసరం ఉన్నా, ఏ సందర్భం ఉన్నా ఎప్పుడు కూడా నా తలుపులు తెరిచి ఉన్నాయి. మీకు తెల్లవారు 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఏ సందర్భంగా వస్తే మీకు నన్ను కలవచ్చని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాను. దయచేసి మీరందరూ మీ నాయకత్వాన్ని పెంచండి. మీరు ఈరోజు సమాజంలో ఎక్కడెక్కడో చిన్న ఇళ్లలో 3,000, 4,000, 5,000 ఇళ్లలో ఎక్కడో బాడీలు ఉండి అద్దెలు కట్టుకోలేక, మీరు సామాజికంగా ఎదగలేక, మీ పిల్లలకు భవిష్యత్తు ఇవ్వలేక మీరు ఎక్కడో అయోమయంలో ఉన్నారు. అలా ఉండకూడదు. మీరు దయచేసి ఎవరెవరికి ఇల్లు లేదు అందరూ రాండి, తప్పకుండా అందరికి ఇల్లు ఇస్తాం. ఇవే కాకుండా ఏదో ఒక పని చేయాలా, మీరు అభివృద్ధి చెందాలా. మనిషి బేకారుగా ఉన్నాడంటే 10 ఆలోచనలు వస్తాయి, 10 రకాలుగా మనిషి డైవర్ట్ అవుతాడు.
బాధ్యతగా ఉండి మనిషి పని చేయడం, ఏదో ఒకటి రూపంగా డబ్బు సంపాదించాలా, కుటుంబం బాగుండాలా, పిల్లల భవిష్యత్తు బాగుండాలా, అన్ని విధాలుగా ఆలోచన చేసి ముందుకు నడిస్తే అప్పుడు బీసీల ఎదుగుదల పూర్తి స్థాయిగా సమాజంలో మీకు కూడా ఒక ప్రత్యేక స్థానం వస్తారు. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, ఎక్కడ కూడా మీ బాధ్యత మరవద్దండి. మీ పైన మీ పిల్లల బాధ్యత ఉంది, మంచి సమాజ నిర్మాణం బాధ్యత ఉంది, రాష్ట్ర నిర్మాణం బాధ్యత ఉంది. అన్ని విధాలుగా ఎదుగుదల కోసం మీరే కారకులను తెలియజేస్తున్నా. ఎవరు ఎక్కడ కూడా అధైర్యపడే అవసరం లేదు. మేము శాసనసభ్యుడిగా నేను మీతో ఉన్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మీతో ఉన్నారు. అందరూ ఒక మాట పైన ఉండండి. మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు కోసం మనమందరం కలిసి నడుద్దాం. ఇది ఏదో 6 నెలలకు సంవత్సరానికి ఒక సమావేశం పెడితే మీరు ఇది జరగదు. ప్రతి 3 నెలలకు ఒక సమావేశం పెట్టాలా, పంచాయతీ వైజ్ మీరు మనుషులు పిలిచాలా, వార్డు వైజ్ మనుషులు పిలిచాలా, అప్పుడు మీ సమస్యలు తెలుస్తాయి. దాని పరిష్కార మార్గంలో పెట్టి బీసీల ఎదుగుదల కోసం, బీసీల హక్కుల కోసం, బీసీలు రావాల్సిన అన్ని రాయితీల కోసం పూర్తి స్థాయిగా మాట్లాడదాం, అన్ని విధాలుగా తీసుకువెళ్తామని తెలియజేస్తున్నాను. మీకు అందరూ ఒకే ఒక మాట చెప్తున్నాను, ఈరోజు మీరు ఎంత బాధ్యతగా ఎంత మీరు కలిసి ఉంటారో అదే రేపు మీకు సర్వస్వం అని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మా బీసీ నాయకులందరికీ, అక్కచెల్లెలందరికీ పేరు పేరున నమస్కారాలు. వేదిక పైన ఉన్న అధ్యక్షులు, నిరంతరం బీసీల కోసం పోరాటం చేసే రాజశేఖరన్న గారికి, పెద్దలు సేతు సార్ గారికి, అదేవిధంగా నానినేని గోవింద్ గారికి, అదేవిధంగా శివరాం గారికి, రామలింగం గారికి, రమేష్ షబీర్ గారికి, బాబుజాన్ గారికి, అదేవిధంగా కృష్ణయ్య గారికి, కృష్ణమూర్తి గారికి, కొత్తూరు చిన్నప్ప గారికి, రామానంద గారికి, సహదేవ్ గారికి, అదేవిధంగా మన శ్రీనివాసులు గారికి, వెంకటరమణ గారికి, రామలింగయ్య గారికి, సుబ్బయ్య గారికి, కలామత్ బాషా గారికి, అదేవిధంగా ఇరిగేషన్ మా ఏఈ నిరంతరం బీసీల కోసం పోరాటం చేసే రాయల్ బాబు గారికి, నా ముందు కూర్చున్న మూల స్తంభాలు, రేపు ఎవరు ఎమ్మెల్యే కావాలన్నా, సర్పంచ్ కావాలన్నా, అదేవిధంగా ఎంపీపీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, మంత్రి కావాలన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలన్నా, ప్రధానమంత్రి కావాలన్నా కారకులున్న బీసీలందరికీ పేరు పేరున నమస్కారాలు.
బీసీల బలం ఎంతని బీసీలకే తెలియదు, ఎందుకంటే వర్గాలు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఈ ఐదేళ్ళు ఇట్లా కలిస్తే అప్పుడు ఇది పిడికైతుంది. ఇది పిడికైతే దీని బలం తెలుస్తుంది. ఈ విధంగా బీసీలు అందరూ ఐక్యతతో ఉండాలా. ఈరోజు తెలుగుదేశం పార్టీలో పెద్దపీట బీసీల కోసం ఉంది, మదనపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా పెద్దపీట బీసీల కోసమే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో బీసీల అభివృద్ధి, బీసీలు ఎదుగుదల, బీసీల పూర్తి స్థాయి తమ తమ స్థానాల్లో బీసీలు అన్ని విధాలుగా ఎదగాలని చెప్పి ఒక ఆలోచనతో, ఒక ఆకాంక్ష పనిచేస్తున్నా. ఎక్కడ కూడా నేను తెలియజేస్తున్నాను, ఈరోజు ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డు కానీ, మీ అవసరాలు కానీ, బీసీ భవన్లు కానీ, మీరందరూ కలిసి ఒక మాట పైన ఉండండి. తప్పకుండా జ్యోతిరావు పూలే బీసీ భవన్కు 1 ఎకరా స్థలం ఇస్తా అని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాను. ఎక్కడ కూడా ఇచ్చిన మాట ఒక్క అడుగు కూడా వెనకేసేది లేదు. కాకపోతే మీరందరూ ఐక్యతతో ఉండాలా, బాధ్యతతో ఉండాలా. మీరు ఎదగాలంటే మీ ఐక్యతే మహాబలం. ఎప్పుడు మనలో ఐక్యత ఉండదో బీసీలు ఏ విధంగా ఎదగరు. ఒక కాన్స్టిట్యున్సీలో 2,60,000 ఓట్లు ఉన్నాయంటే 1,20,000, 1,40,000 ఓట్లు బీసీలు ఉండాలి. అది మీరు గుర్తించాలా. అది దానికి ఏమి కావాలా? ఐక్యతతో ఉండాలా. ఈరోజు మదనపల్లి మన ఊరు, మనం పుట్టిన గడ్డ. ఈ గడ్డ ఐక్యత కోసం, ఊరు అభివృద్ధి కోసం, ఊరు అన్ని విధాలుగా ఎదుగుదల కోసం మనమందరము కలిసి నడవాల. మీ మీ పంచాయతీలో మీరు మీ నాయకత్వం పెంచుకోండి. రేపు పంచాయతీ సర్పంచులు మీకు ఇస్తాం. ఇదే కాకుండా మీకు జెడ్పీటీసీలు మీ నాయకత్వం పెంచండి, జెడ్పీటీసీలు ఇస్తాం. అదేవిధంగా ఎంపీపీలు చేసుకోండి. ఎంపీటీసీలుగా మీరు అన్ని విధాలుగా మీ మీ ఏరియాలో, మీ ఊర్లలో మీరు బాగా నాయకత్వం పెంచితే తప్పకుండా ఎంపీటీసీలు ఇస్తాం. ఎట్టి పరిస్థితిలో రేపు 35 వార్డులో తక్కువ అంటే 10 నుంచి 12 కౌన్సిలర్లు కూడా బీసీలకే ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరు ఒకటే ఒక మాట తెలియజేస్తున్నాను.